చిన్నవాళ్ళ మీరు అట్లా అనండి.
క్రీమ్
వీడియో పడతాను నేను ఫోటో నాకు కావాలా?
మాట్లాడుతాను, ఇప్పుడు మాట్లాడతాడు అన్న.
చెప్పండి.
ముందు నుంచి.
కోవూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తనయుడు, మన కోవూరు నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షుడు శ్రీ నల్లపరెడ్డి రజిత్ కుమార్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఇసుకపాలెం గ్రామంలో అందరి సమక్షంలో కేక్ కట్ చేసి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం మండల పరిధిలో సెక్రటరీ పోస్టుగా వల్లెపు అనిల్ కుమార్ని నియమించినందుకు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి ఆయన అభినందనలు తెలియజేస్తున్నాము.
నాకు ఈ అవకాశం ఇచ్చిన బుచ్చిమండలం రూరల్ సెక్రటరీకి అవకాశం ఇచ్చినటువంటి కోడూరు మధుసూదన్ రెడ్డి గారికి నా అభినందనలు. జీవితాంతం రుణపడి ఉంటాను.
అందరూ చేస్తారు, అందరూ చేస్తారు, అందరూ.
మనం ఏం సన్మానం చేస్తున్నాం?
ఏం నొక్కవలే మాకు. మాకు వద్దులే.
మళ్ళా మళ్ళా ఏమంటే
<laughs>